Glory, hallelujah. Hallelujah. దావీదు కుమార్, క్రీస్తు రాజు, యేసు రాజు, హేల్మేకు పరిశుద్ధ యేసు, షోలం షోలం, పుట్టినరోజు పుట్టినరోజు క్రీస్తు. తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడటకును, తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములు కలుగును గాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మిక సన్నిధి సదా మనకందరికీ, అలాగనే ఈ మధ్యాహ్న కాలం ముందు ఈ గృహార్థనకని పుట్టినరోజునకును ఇక్కడ కూడిన బిడ్డలందరికీ, మాకును, ఇంద్రకుమార్ గారి ఫ్యామిలీకి సదా మీ సన్నిధి తోడైండు గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే స్తోత్రం. బలేసు దావీదు క్రీస్తు యేసు హేల్మెక్ పరిశుద్ధ యేసు షోలం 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 గృహార్థ పుట్టినరోజు క్రీస్తు గ్లోరీ. కలువరి మేట్లను కలవరమయ్యు కల్వల రక్తము పారిన వేళను కలువరి మేట్లను. హల్లెలూయా. బండలు పగలెను, భూమియు వణకెను. బండలు పగలెను, భూమియు వణకెను, దేవాలయ తెర చినిగెను. జయ జయ యేసయ్య, పాపుల రక్షయ్య ప్రభు నీకే స్తోత్రము స్తోత్రము. జయ జయ యేసయ్య, పాపుల రక్షయ్య. హల్లెలూయా, హల్లెలూయా.
యేసు రక్తం, సిలువ రక్తం, సిలువ రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. Glory, glory, glory. Glory, hallelujah. యేసు రక్తం, సిలువ రక్తం, సిలువ రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. Happy birthday. Hallelujah. Hallelujah. Thank you, Jesus. Amen. Hallelujah. యేసు రాజుకే, దావీదు కుమార్, క్రీస్తు రాజుకే, యేసు రాజుకే, ఎల్మే కుమార్, పరిశుద్ధ రాజు, యేసు షోలం, షోలం, గృహార్థం పుట్టినరోజు కనీసం మీ అందరికీ వందనాలండి.